ఒక వ్యక్తి మంచి లేదా చెడు అనే విషయాన్ని సహజంగా ఎలా నిర్ణయిస్తాము, ఎలా నిర్ణయించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సహజంగా ఏం చేస్తారంటే, ఒక వ్యక్తి మంచివాడా చెడ్డవాడా, ఆధ్యాత్మికంగా మంచి భక్తుడా కాదా అనే విషయాన్ని ఎక్కువగా ఎలా నిర్ణయించే ప్రయత్నం చేస్తారు అంటే, తనకు ఏమైనా మంచి జరిగిందా ఆ వ్యక్తి నుండి, మంచి జరిగితే మంచివాడు, తనకు ఏమైనా మంచి జరగకుండా ఇతరులకు మంచి జరుగుతుంది కాబట్టి చెడ్డవాడు. ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడు, దానకర్ణుడు, ఎవరు అడిగినా కానీ ధనం ఇస్తాడు, ఎవరు అడిగినా కానీ భోజనం పెడతాడు. కానీ ఒక వ్యక్తి వెళితే ఏదో కారణాల వల్ల ధనం ఇవ్వలేరు. ఇతను ఎలా నిర్ణయిస్తాడు? ఇతను మంచివాడు కాదు అంటాడు. కారణం ఏంటి? ఇతనికి ధనం ఇవ్వలేదు, ఇతనికి లాభం రాలేదు కాబట్టి. ఆ పద్ధతి ఎప్పుడు కూడా తప్పే. ఎప్పుడైనా ఒక వ్యక్తి మంచి చెడు అనేది తను సహజంగా అందరికీ ఎలా చేస్తున్నాడో చూడాలి తప్ప, తన వ్యక్తిగత ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని, నాతో సంబంధం పెట్టుకొని నాకు లాభాన్ని ఇస్తున్నాడా లేదా అనే దృష్టిలో మనం నిర్ణయించినట్లయితే మనం పప్పులో కాలు వేసినట్లయితే తప్పు. అది ఎప్పుడు కూడా భగవంతుడు సహించాడు. నీకు మంచి చేయకపోవచ్చు, చెయ్యలేకపోవచ్చు, కానీ నలుగురికి చేశాడు, చేస్తున్నాడు, అది గుర్తించు. ఆ గుర్తింపు ద్వారా అతను మంచి చెడు నిర్ణయించాలే తప్ప వ్యక్తిగత లాభంతో కాదు. hare krishna.